ఇలా స్ట్రైట్కి వెళ్ళామనుకో మనకు మండలం ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇది నక్ష దారి. ఈ దారికి మనకు ఒక తొమ్మిది ఎకరాల సైడ్ వచ్చింది. మొత్తం ఫినిషింగ్ చేసి ఉన్నాయి చూడండి. టోటల్ ఖాళీ చేసి ఉన్నాయి. తొమ్మిది ఎకరాలు మండల హెడ్ క్వార్టర్స్కి జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఇది. అక్కడ రెడ్ కార్ ఉంది చూడండి. అక్కడ వరకు మనకు ఇక్కడ నుంచి ఆ రెడ్ కార్ వరకు మొత్తం రోడ్ పేస్ వస్తుందండి. అక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం రోడ్ పేస్ ఇది. మనుషులు వేరే వాళ్ళు ఆడ.